నా బిడ్డ ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ,
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ,
నీ మనిగొన్న భూములైనా నా బిడ్డ మందనాములెక్కడా ఓ బిడ్డ,
మరి అన్న బొమ్మలైనా నా బిడ్డ, మందనాలు ఎక్కడా నా బిడ్డ,
నీకు ఏమి కష్టం వచ్చనే ఓ బిడ్డ, ఏమి
ఏమి బాధలొచ్చనే నా బిడ్డ,
ఏమి కట్టావచ్చనే నా బిడ్డ, ఏమి బాధచ్చనే నా బిడ్డ,
నీ రాజ్యంబు ఎక్కడుండే ఓ బిడ్డ, దేశంబు ఎక్కడుండే నా బిడ్డ,
రాజ్యము ఎక్కడుండే ఓ బిడ్డ, దేశము ఎక్కడుండే నా బిడ్డ,
నా రాజ్యం అడిగినవా సంగమ, నా దేశం అడిగినవా సంగమ,
నా రాజ్యమని సంగమ, నా దేశమని సంగ,
నా రాజ్యం ఉన్నది అమరంగ నగరము, నా భర్త ఉన్నాడు అమరంగ మహారాజు, నా పేరు ఉన్నది హైమవాది దేవి.
హైమవాది దేవి
నా పేరు ఉన్నాయి హైమావతి దేవి, నా పేరు ఉన్నాయి హైమావతి దేవి.
ఏల రాజ్యాలుండెనే సంగమ, ఎక్క గుర్రాలుండెనే సంగమ, ఏల రాజ్యాలుండెనే సంగమ,
రంగమ్మ ఎక్క గుర్రాలుండనే రంగమ్మ,
సంగమ, ఏటి మీద ఎట్ల మందలున్నాయ్య, పాటి మీద బర్ల మందలున్నాయ్య, కాశీ దాకా కల్లాలు
కల్లాలు ఉన్నాయ్యా, ఢిల్లీ దాకా మాకు భూములు ఉన్నాయ్యా.
భూములున్నాయ్యా. అమ్మంట విలువనయ్యో సంగమ, ఆడవిల్ల ఉన్నదే సంగమ, అమ్మంట విలువ మాకొక్క బిడ్డ, బిడ్డ పేరు దైవవాది దేవి ఉండే, బిడ్డ తోడ సక్కని కొడుకు లేక
బిడ్డ తోడ చక్కని కొడుకులేక, బిడ్డ తోడ చక్కని కొడుకులేక,
ఈ యొక్క గుడిలో నా సంగమ పూజలల్ల పడితేనే సంగమ, దిక్కై వచ్చినవా సంగమ, ధీమై వచ్చినవా సంగమ,
చలి పుండు పెట్టాడు, చలి పెడతాను బిడ్డ.
నాకు తండ్రులే ఉన్నవయ్యో నా మామూలే ఉన్నవయ్యో కిరణయ్య.
నిమ్మలం నిమ్మలం అయింది బిడ్డ, సంతోషం అయింది, సంబరం అయింది బిడ్డ. అచ్చిరాగ తొలగని పచ్చిపాలతోటి పాలాభిషేకం చేసినట్టు అనిపించే బిడ్డ హైమవాతి దేవి. ఇట్లా మనం తొవ్వటి నడిచిపోతాంటే ఏర్పాటున్న మనిషి ఎవరన్నా ఎదురైనట్టు అయ్యేది ఉంటే అంత బాగున్నావా అని మనం ఒక్క మాట అడిగేది ఉంటే వారికి పెట్టకుండా కానీ పెట్టిన విధం అవుతుంది బిడ్డ. మరి అటువంటి మాత్రం అనగా నాకైనా కానీ తాతోలో ఉన్నావు తండ్రులో ఉన్నావు అని చెప్పి నన్ను సంబోధించినవు, నాకు సంబరం అయింది బిడ్డ. నీకు సంతాన బలం ఇస్తా, బాధపడకన్నట్టు దేవసంగమయ్యా. శివజోల చేయి పెట్టే దేవసంగమయ్యా, ఫలమన్నా చేత పడ్డను రామ రామ, ఫలమన్నా చేత పడ్డను రామ రామ రామ. ఆ దేవ సంగమయ్యరా హై.
అదేవా సంగమయ్యరా రామ రఘురామ ఫలమన్నా పట్టుకోనిరా
రామ రామ రామ
ఫలం పట్టుకొని కనుక నేమి అమ్మవారు వేడి కంచనా సంగమా. దేవుడు పట్టువాడి బలం వేసను రామ రఘురామ. ఆ దేవ సంగమయ్యరో రామ రామ రామ. దేవ సంగమయ్య కనుక నేను కానాడు ఏమన్నాడమ్మా? ఆగో ఈ హైమవాది కనుకనే నన్నే చూస్తాను, నేను ఎక్కడి నుంచి వచ్చిండు ఎట్లా వచ్చినా అనుమానం పోతలేదు. ఇంకా ఈమె ముందరికి వెళ్ళి కనుక నేను ఎట్లా వెళ్ళిపోవాలనుకున్నాడు. ఎట్లాగది కావాలి నా మీదకి వెళ్ళి ఈమె దృష్టిని మలపాలనుకున్నాడు శంకరుడు. ఓ బిడ్డ ఇక రమ్మని దగ్గర పిలిచిండు. సాంచేపు అవుతాంది బిడ్డ, పోషంపల్లె శ్రీకాంత్ నిన్నే చూస్తాడు. ఆయనకేమనిపిస్తాందో టెంటు గుంజ అడ్డం ఉన్నా కానీ వంగి వంగి చూస్తాడు బిడ్డ. ఆయనకేం కావన్నా అటు కానీ ఒక్కసారి చూడు అన్నాడు. ఓరి మాయమాయి నాడురా దేవదంగం అయ్యా. తాళం తగ్గడం తాళం తగ్గడం తాళం తగ్గడం
భీమ్ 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 భీమ్.
ఆలోచన వెళ్ళి బాయను దేవదంగమయ్యా.
ఫలము తిన్న తల్లిరా నాలుక మీద ఫలమైన ఫలమన్నా కరిగేనా, నాలుక మీద ఫలము కరిగింది. నాన్న రుచులతోని పోతుంది ఫలము, నా బిదాకా నడిచిపోతుంది, గుండెల దాకా కూర్చుండిపోతున్నదయ్యా. అప్పుడు కరిగిరి ఫలము నా కన్న తల్లి భర్త వేడికి వచ్చింది. నాదో ఇన్ని రాజ్యాలు ఇన్ని దేశాలు తిరిగినందుకు భగవంతుడు అన్నవాడు మెచ్చిండు మన పాపి గరపాన బిడ్డతోడ కొడుకు ఫలం ఓడి కట్టిండు అయ్యా అని ఇద్దరు భార్య భర్తలు గౌదేవి దేవుడు ఏడి భగవంతుడు ఇక్కడ వాయే జంగమయ్యా అని గుళ్ళు గోపురాలు తిరిగి చూస్తున్నారమ్మా. ఓ నరుడేపటికి కనబడతాడా? సాక్షాత్తు పరమశివుడే వచ్చి పలమూడి గట్టి పాయే. అప్పుడు అనుకున్నది ఆ తల్లి. అందుకొరకే అన్నరే, పతివ్రతరాలకు పరమాత్ముడు దాసోహమై తిరుగుతాడట.
ఆ
అడ్డమైన దాని కళ్ళల్లా చెడ్డ దయ్యం కూడా కనబడదాట. మరి ఏనాడు కనుక నీవు భార్య భర్త అయ్యా ఓ దేవ సంగమయ్యా, నువ్వు సాక్షాత్తు పరమశివుని వచ్చి మాకు పలమూడి కట్టినవని తెలిస్తే నీ పాదాలు పట్టుకొని మా బ్యాచ్కి బ్యాచ్నే తీసుకొని నీతో కైలాసం వేస్తాం మేము. ఏనాడు కనుక నీ భార్య భర్తలు ఇద్దరు సంబరపడి కూడా సంతోషపడకుంటా కాలి బండ్లల్లో కీళ్ళు ఉంది.
ఏయ్
వెనుకకు మరలి ఆ ఇద్దరు భార్య భర్తలు ఎట్లా వెళ్ళిపోతాను రమరంగ నగరమో. ఇద్దరు భార్య భర్తలమ్మా
ఆ
ఓయమ్మలారా,
రా
ఇద్దరు భార్య భర్తలు బయలుదేరి గుజ్జారి గుజ్జారి మావిల్ల పూత గుంపుల నింపుగా కోయిల కూత శ్రీరామ సింతల్ల సిలికమ్మనోట పాడింది రాబలక మాని పాట.
పాడిందిరా బలకమ్మాని పాట
శ్రీరామ సింతల్ల పాడింది రాబలే రేలా దూల తానెల్లాడేనేలా మన పల్లెల్లో.
లోనా
సుడిగాలికి కదిలిన పక్షుల గూడులాయే మన పల్లెల్లోన. కొత్తములెక్కిన కోడి పుంజులు కొక్కడకోని కూతలు
పెట్టగా
కొమ్మల చివర కూర్చొని కోయిల కమ్మని రాగాలు వినిపిస్తుండగా
కమ్మని రాగాలు వినిపిస్తుండగా
గంటలు ఊపుతూ బాల సంతులు ఇళ్ళ ముందర దీవెనలివ్వగా చెంగు చెంగున లేగదూడలు అంబాంటూ పరుగులు పెట్టగా పక్షుల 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 కిలకిల రాగాలతో పల్లె
రాగాలతో పల్లె తెల్లారేనమ్మ
కట్టగట్టిన యువతలతో నా పల్లె అల్లాడేను.
అల్లాడేనమ్మా
రేలా రేలా దూల తానెల్లాడే నేలా మన పల్లెల్లో.
లోనా
గోరు కొయ్యలు వడవంగానే అరక చేతుల మూటలు కట్టగా
కట్టగా
తేనేరులకే గొంతులు ఎత్తి జాన పాటలు పాడుతూ ఉంటే
పాడుతూ ఉంటే
పాటకు వెన్నెల పరమాసించి మూట కోనని ముద్దాడేది.
మూట కోనను ముద్దాడేది.
చుట్టూ ఎవడ దూరం ఊట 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 బావి మోటార్ కాలేరి మన పల్లెల్లో
లోన
చల్ చల్ బలపడి బలపడి ఎద్దుల సాలేరేమి మన పల్లెల్లో. రేలా రేలా దూలా తానెల్నాడే నేల మన తెలంగాణ.
నీలా
భార్య భర్తల బయలు కనుకనేమి నారింజ నారి కేల నారి చామాయిలు తోటలు దాటుకుంటాం. ఒళ్ళం నోరు పెట్టిన వరుస మామిళ్ళు దాడుతాండ్రు, తిరుమల నొల్లు పెట్టినా తీయని మామిళ్ళు దాటబట్టానమ్మా. ఇద్దరు భార్య భర్తలు గౌదేవి దేవుడు రాను రాను అమరంగ నగరం పనుకు పనుకు మిద్దెల బంగారు లోగిలు చుట్టూ ఏడు కోటలు సూర్యలోగిల వేడికే వచ్చానమ్మా.
ఆవో
లోగిళ్ళ వేడికొచ్చిన కన్న తల్లికి భగవంతుడు అన్నమాట సంతాన బలం ఓడి కట్టిండు కాబట్టి కక్కచ్చిన ఆగబోదు, కళ్యాణం వచ్చిన ఆగబోదు, పాపం ఉన్న తాగది, ఫలం ఉన్న తాగది, సూదిని ముళ్ళగడ తాగబోదు, పంది కొక్కును పాత్ర తాగబోదు. అంటే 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 ఆ తల్లి హైమావతి దేవికి గడియలు గడియలు ఏ విధంగా గడవట్టినమ్మో. మరి ఏనాడు కనుకనేమి ఆనాటి వారికి పుణ్యాన గడియలు, ఈనాటి వారికి పాపాన నిలలన్నరవ్వ. మదన సుందరి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్ల ఒకరిస్తారే రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోత బుద్ధులే రావయ్యారి.
ఏ అనిలు ఏంది
మదన సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్దాయ పిండం రావయ్యారి. మదన సుందరి సువర్ణవయ్యారి.
ఓ రాములు,
ఓ దాసి
ఓ ఏందమ్మా
ఏమనక నడుతున్నావు కదనే, నన్ను ఎగ్గిల పెట్టి తందుకు ఇట్లా పుట్టినావా నువ్వు?
ఎందుకొరకు నిన్ను ఎక్కడ పెట్టుడు కాదమ్మా, నేను కూడా రాబోయే కాలంలో కాబోయే ప్రెగ్నెంట్ కాబట్టి ఇప్పుడే ట్రైనింగ్ తీసుకుంటున్నా.
బాబాకి ఇది ఒక్కడే తీసుకుంటున్నావా ఇంకేమైనా తీసుకుంటున్నావా?
ఇంకేం ట్రైనింగ్ ఉంటుంది రా పాడుకోవు.
తెల్లారంగా కథ అయిపోయినాక చెరువు కట్టరా లాస్ట్కు ఒక్కొక్కటి లెక్క పెట్టి నేర్పుతా నీకు.
ఓ నిన్ను నీకు సెల్లనైతే కాదురా బామ్మర్ది.
తెల్లారంగా సరే బామ్మరిది
బామ్మరిదట కుక్క వరస కోడి వరస శరణైతే కాదురా బామ్మరిది, అట్లా అనొచ్చునా? శరణైతే కాదురా అన్న అంటే అదో ముచ్చట. మదన సుందరి సువర్ణమయ్యా కలలో నేనొక్క నిలదప్పినానో రావయ్యారి.
ఓ శ్రీకాంత్ ఇట్లా చూస్తానా?
మదన సుందరి సువర్ణమయ్యారి గుంట తొమ్మిది నెలలు కుడి వెనక కొల్లో రావయ్యారి.
నూకాలు బొక్క మదన సుందరి సువర్ణవయ్యారి నూకాలు బొక్కకు ఓకాలించాకే రావయ్యారి.
మదన సుందరి సువర్ణమయ్యారి. ఓ
కక్కు పూలు బొక్కలు టమాటా పప్పు అవి చూడు పెరగన్నం అవో అన్ని తిరగలుగుతాయి కదమ్మా.
ఓ
చికెన్ మటన్ తలకాయ బొక్క
ఆదివారమేనా చికెన్ తిన్నా మటన్ తిన్ననా?
నిన్న తినలేదా వాళ్ళ ఇంటికాడ? అయ్యే స్టేషన్ కన్పూర్లో తినలేదా?
ఏది చేసాను కనపూర్లా ఎన్నడి ఆడదాకున్నాయననే.
లేదా
అయినా కానీ దాసి మరి అటువంటి కనుక దొరసాని వాంతి చేసుకుంటే కక్కుతా అంటే కొసకు చెప్పిన అదుంతకేం దొరకక దోషిని పట్టినవు, దోషి నిండిపోయింది, ఆ దోషిట్లో తీసుకుపోయి మురికాళ్ళ వారం అయిపో.
ఓ దొరస ఇది మురికాల వారం వస్తే వస్తుందిరా.
ఇక కక్కింది తాగుతారా దిక్కువాల పోయి
నీకేమరక తిల్ల అన్ని తీర్లు కలుస్తాయి, అరవై ఆరు కూరలు కలుస్తాయి, మంచిగా నూనె పప్పు అన్ని తీర్లు మిగిలినట్టేనే. నాలుగు రోజులు అయిన దాకా ఆకలి అయితే పట్టుకో ఇక.
సరే కానీ మా దాసి ఎటో పోయింది ఎటో పోయింది అనుకున్నా కానీ వచ్చింది దీన్ని ఎవరో మంచిగానే పోతం చేసి సాగదోలిర్రు.
దర్శనం ఏందవ్వ పోతుంది తెలుసుడంటే
ముందర రెండు జడలు వెనక రెండు జడలు వేసిర్రు కదా,
ఏడికి కొడతాను
ఏడు కొడుతుంది నీ మాటలు అన్ని చిత్రం ఉంటాయి.
ఇట్లా మంచిగా పోతం చేసిర్రు అంటాను
పోతం చేసుడు అంటే ఆయన పోషంపల్లికి వెళ్ళాము శ్రీకాంత్, రంగపేటకి వెళ్ళాము అనిలు.
అనిలు.
ఏడి అనిల్ తారు తెంపుతా ఇవరు రాక ఈయనే ఉన్నాడు, ఏటో వేయండి ఆయన డిపోకు పోయినట్టున్నాడు. ఇక వాళ్ళిద్దరు ముందో రోజులు వెనుకో వాళ్ళు అలిగిరావా.
కానీ ఒక నడుమొక్కలు తలుగుతాయి పోను నీకు.
అగో కొండపలకల అనిలు, బాబా కొండపాకల అనిలు ఎంత చెప్పాయా.
నడివోళ్ళు ఏం చేస్తారమ్మా?
ఇక ఏమంటాడు అంటే, ఓ పిల్ల నీ నడవపోతాను చేస్తా, నీది నడవపోతాను చేస్తా అంటాడు.
ఏంటిది అది?
ఇగో నడవ జట్టు జుట్టెత్తా అని చెప్పాను అంటాడు.
పాపడ మంచిగా లేదు, పాపడ తీసి మంచిగా దుస్తా అంటాడు.
ఉన్నది చూస్తాము.
దుస్తా.
ఏంది ఈయన ఏటు నేను ఎట్టు పోతే అంటే వస్తాడు.
అయ్యో
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రామ
రామ రామ రఘురామ దేవా,
రామ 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 రామ
అయ్యో రామ పరంధామ.
అయ్యో రామ పాలనా.
ఏనాడు కనుకనేవి ఆ కన్న తల్లికి అంటే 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 నాలుగేసి గడియలు వసంతులు ఊగుతున్నాయి, ఐదేసి గడియల్లా దేవసంగమయ్యా కడుపుల పిండానికి ఆయుషులు వస్తూ ఉన్నాడమ్మా. ఆరేడు గడియలు కడతాడు ఎడమకున్న పిండం కుడి తిరుగుతుంది, కుడికున్న పిండం ఎడమ తిరుగుతున్నదయ్యా.
ఎనిమిది గడియల యాగటేరు పడ్డ తొమ్మిది గడియల దొరుకుతున్న గర్భము మినమిన కాళ్ళు వాస్తవం మిగడం అవుతుంది. గర్భము చేతులు సన్నం అవుతున్నాయి, చేకట్లు వదలైతుంది, బట్టంత బస్సు అవుతుంది. ఆ తల్లికి బేలంత రూపం వస్తుంది. మట్టల్లో ఉన్న గాజులు మోచేతుల్లో పడుతుంది, తాలిబొట్టు ఆత్మగుంటలో పడుతుంది. కన్నులు పోయి కనుగుంటల్లో ఏరనేని కుడెక్కలు బిరు చూపుతున్నాయి, మినిగాళ్ళు చూపుతున్నాయి తల్లికి. అమ్మో అమ్మో మాయమలారా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా, నీ చరణ చరణము మాయమ్మ. కుంపడమురితునమ్మా, అమ్మో మాయమ్మ, కుంపడమురితునమ్మా, ఆ తల్లి ఊరినే మాయమ్మ.
ఆ తల్లి కూడా ఓ అవ్వల
చుట్టాలు పేరమ్మా.
ఓ శ్రీకాంత్ దా, ఈడ కూర్చుంటుందా రా.
ఎట్ట మనిషివో, ఏ లెక్కల మనిషివో, ఈ ఆడళ్ళు పసిదే కాడికి మొగోళ్ళు వస్తారా?
ఎందుకు ఆయన మన చుట్టం కదా, అందుకే చుట్టాలు పిలిపియమంటే ఆయన చుట్టం అని పిలుస్తా.
చుట్టాలంటే ఒక మొగోళ్ళు ఉండరా, ఆడోళ్ళు లేరా?
ఈ మొగళ్ళ తల్లి తెంపితే చేస్తారు కూర్చుంటారు, మంది అన్నారు ఓ మాకన్నారు. అన్ని కట్టాలకి ఆడలకి రన్నా కిసంటి కిసంటి మొగళ్ళకి అత్తేందవ్వా.
ఈ కట్ట ఎక్కనన్నా మొగళ్ళ కత్త అనడం చెప్పబోతుంది.
రానన్న తెలంగాణ రానే వచ్చా ముప్పై మూడు జిల్లాలు కానే ఆయే. ఇక్కడికి వెళ్ళి మొగలు కంటే లంచ పాడుకావు.
ఇక నా షటర్ మొత్తం నింపి పారి తైకంత చలి పెట్టదు ఇక నాకు.
అయినా ఓ దాసి, తెలంగాణ వచ్చింది ఈ కానుంచి మొగోళ్ళు కంటే ఏం భయం అంటాను, కానీ తిరమర్రగా మొగోళ్ళకి ఈ కానుపులు అయ్యేటట్టుంటే వాళ్ళు దావకాల పడి తిరుగుతారు అనుకుంటానవా?
ఎటు పోతారావా?
ఓ ఈ పెద్ద పెద్ద బరని చేపలు అయితే వీళ్ళ తాళ్ళు తెంపితే
ఇక గక్కడైతేనే ఆపు ముంగట పెట్టుకుంటే అల్కగా ఇక పులిపాటిలో ఆయన అంటే అయితే నార్మల్ డెలివరీ.
గట్టును మన దగ్గర నార్మల్లే పోయి అవుతారా? నార్మల్లే కాదు, నార్మల్ డెలివరీ.
ఓ శ్రీకాంత్ బావ ఇక గంటడు ఏమైంది? ఆయన గంటాడు ఆనకారం ఆ ఆసంగి మీద గంటాడు ఆయన.
అమ్మా అమ్మా వల్ల వల్ల కాకపోతే అమ్మో మాయమ్మ, వల్ల వల్ల కాకపోతే రోమాలు వల్లి బిరిగే వాళ్ళు మాయమ్మ.
కాకపోతే
ఓ నల్ల నల్ల నల్లనయ్యా, ఓ దేవుడా, నీ బాంచనే నావా నడుముల గర్భం అన్నదే
అయ్యా ఓ దేవుడు ఓ రాముడు. కానీ మా దొరసాని కానీ అవ్వా యమలాడ రాయన్న మంచిగా తల్లి పిల్ల సల్లా బయట పడేది ఉంటే మా తాళం కొట్టే కిరణ్ అన్న పిల్లానికి మంచిగా దారుణం చేయిస్తా బాంచను సల్లా బయట పడాలి.
దారుణం
దానికి దారం చేయించి నువ్వు అత్త నాకు మరి
ఓ నేను నీకు అత్త అంటే నేను వచ్చేం చేయాలరా పాడుకావు, నేను నీకు సెల్లనైతే కాదురా.
నేనేమిటి రమ్మంటానా? అది దారుణం చేసుకుంటే అది దీపాలు ముట్టించుకుంటుంది, నువ్వు అంటి పెట్టుకుంటుంది అని.
గంతే.
ఓహో గంతే కదా, నేను నేను వేరే అనుకుంటాను.
నువ్వు దేనికి అనుకుంటానవే? అట్లా అనుకోకు.
అమ్మ దొరసాని, కానీ గింతగానో ఇబ్బంది పడతాను, నన్ను అతలం కుదరని చెప్తాను కానీ అప్పుడు ఆయన వానవా
ఏమైంది?
ఆరు కాక ముందే లైట్ బంద్.
మీరు నాలుగు గంటలకు పని చేస్తారు కదా, అంటే మాకు రాదా కరెంటు బిల్లు?
మేమంటే కరెంటు బిల్లు వస్తుందని భయం చేస్తుంది.
మరి మాకు రాదా అని
పిరికారండి కదా.
మీరు దొరలు దొరసానిలేనే, మీకు పైసలు ఏమో కట్టుకోరా? కనుక నాలుగింటికి లైట్ బంద్.
మీకు రెండు వందల యూనిట్లు కాలేదాకా ఫ్రీ అయినా ఇంకా మీకు ఏడొస్తుంది బిల్లు?
కానీ నువ్వు గింతగానో ఆపద పడతావు కానీ నేనే నా అప్పుడైతే నాటే పోయి నలుగురిని కన్నా పక్కపట్టి ముందు మునుగు పట్టిన మంది నా సౌతిగా తెలియదు నేను కన్నట్టు.
మరి ఒక్క పోరాడు కనిపిస్తున్నాడు ఏం పడి
పుట్టినోళ్ళు పుట్టినట్టు ఇద్దరేమో నార్వన్ చేసుకొస్తారు, ఇద్దరేమో బెడ్డు కొట్టుకొస్తారు.
ఇంకో ఇంకో ఇద్దరిని అరపైన వాదినే
ఎందుకొరకు మరుదు?
డిఏపి నూరే కలిపి చలికత్తరు వెనుక.
ఇక ఇప్పుడు ఆనకాలం అయిపోయింది, ఆసంగి నాట్ల మీద గంట. ఇక నేను ఎప్పుడు కన్నా కానీ అమలాడే వెళ్ళా.
కానీ నువ్వు నీకు పుట్టిన పోరాలు మంచిగుంటారు కావచ్చు, బొమ్మలు ఉన్నట్టు మంచిగా ముద్దుగా.
ఓ వాళ్ళకేంది, నాకు ఇవాళ పుట్టిన వాళ్ళకు పేరు ఏం పేరు పెట్టిన చెప్పాలనా?
ఏం పేరు పెట్టావు?
ఏవో ఏ పేరు పెట్టావే?
ఇక ఓని పేరేమో తిరుగుబోతు, ఓని పేరేమో తిండిపోతు, ఇక ఓని పేరేమో తాగుబోతు,
తిరిగిపోతు, తాగుపోతు,
అరే మరి నీ పేరేం పేరే?
నా పేరేమో మోదరిపోతు,
బోడపోతాను. మరి ఈ పోతులు మరి నీ మొగని పేరేం పేరు?
నా మొగని పేరేమో దున్నపోతు.
ఓ నీ బాంచను మీ ఇంట్లో అన్ని పోతులేనా?
అగో అన్ని పోతులే.
అన్ని పోతులే.
ఒక్క పోతు, ఒక్క పోతు అక్కడ గోడగా అక్కడ పోతు
ఒక్క పో అక్కడ ఉన్నదో పోతు కాలు మీద కాలు ఎక్కించింది.
కాలు మీద కాలెక్కిచ్చింది. ఆ పోతు రికా ఉంటాను తీసుకపో.
ఆ పోతు రికా ఉంటుంది. ఇక తీసుకోపో నువ్వు.
అది తీసుకపోతే ఏం చేస్తుంది? మునుపుడు లేస్తాను నానా పోతుకు
ఓ ఏంటి లేవని బాబాది?
ఆ ముఖాలు లేస్తానే ఇప్పుడు.
ఆహా, ఆయన ఉరుకురుకు అంటే కరీంనగర్ ఉరికేది, చిల్లర సామాన్ అంత పట్టుకొచ్చేది. ఇక ఇప్పుడు ఓకాళ్ళు ఎత్తే ఓకాళ్ళు ఎత్తలేమన్నా బొమ్మ అయితే ఏ తీయను ఆటోలో పోయి రాపో, లేకపోతే నువ్వు బస్సు పో, నీకు పిదేనే ఆధార్ కార్డు చూపించిపో అని అంటాడు ఆయన. ఆయనకు లేత్తలేవు.
హరహర మహాదేవో ఏలకుమారాజా,
ఏవో ఎల్లకారాజా
హరహర మహాదేవో ఏలకుమారాజా,
సెలవు పెట్టుకున్న పిల్లగాన్ని రమ్మను. రా రా, మీరు పట్టుకుంటురా, అదే పట్టుకుంటురా.
ఏలకుమారాజో రాజకుమారాజా, కడుపుల పాడి బాలైతేనా,
మగపిల్లని కాదా నువ్వు? మగపిల్లని అనుకున్నా.
ఎడమ పదం ఎన్ను కూదమేనా, కుడి పదం నా బిగిదనేనా,
నీ పేరేం పేరు?
చిరిగిన వేలు గోరు పెంచేనా,
హర్షవర్ధన్. అటు చూడు,
పరపరణ వీని పరగైరేనా,
ఏం లేదు, ఎందుకు వచ్చినావు అంటే డాక్టర్ ఎందుకు వచ్చినావు అంటే సూదేసిన మత్తు డాక్టర్ను.
పరపర వీని పరగైరేనా, బంతల బాల బయట పడ్డాదో,
నీ దగ్గర ఏమేమి ఉన్నాయంటే రెండు గుడ్లు, ఒక సూది ఉన్నది.
బంతల బాల బయట పడ్డాదో, కన్నా తల్లి మూర్తాలు ఒరిగేనా, ఎవరెవరు
ఏయ్, ఎందుకు వచ్చిన? అయ్యో, నువ్వా
నా డాక్టర్ వేశాను.
డాక్టర్, మత్తు డాక్టర్, మత్తు డాక్టర్, మత్తు డాక్టర్.
డాక్టర్వా? ఏం డాక్టరు?
మత్తు చేస్తాను.
మత్తు డాక్టర్వా? ఎందుకొరకు వచ్చినావు?
ఏమేమి సూదేస్తుంది వచ్చిన?
చేశాను.
సూదేశానికి వచ్చినావా? నీ దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఒక్క సూది, రెండు బుడ్లు.
ఒక సూది, రెండు బొడ్లు.
ఆ, రెండు పూట్ల? అయ్యో, ఓ బుడ్డి ఓ బుడ్డి దానిలోకి ఎక్కిస్తానవా? నీ తాడు తెంపితే మత్తు డాక్టర్ అట, మత్తు డాక్టర్. ఈనాట సూదేస్తానట ఇక్కడికి వచ్చి. ఈ ఆడోళ్ళు డెలివరీ అయ్యే కాడికి రావచ్చునా? నువ్వు మగపిల్లని కాదా? నడువా.
నేను రాను డెలివరీ కారాను.
నేను రాను డెలివరీ కాడికి.
ఏ
అయ్యో ఎవరెవరే కల్లాలు లేరా.
కళ్ళు.
ఎవరెవరే.